అనంతపురం జిల్లా Raptadu నియోజకవర్గం ఆత్మకూరు మండలం సనప గ్రామంలో ఆదివారం సాయంత్రం 5 గంటల 10 నిమిషాల సమయంలో సనప గ్రామస్తుల ఆధ్వర్యంలో ఇరుసు పోటీలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామస్తులు ఇరుసు పోటీల్లో పాల్గొని మొదటి బహుమతి తలారి అనిల్, రెండవ బహుమతి కొండపల్లి సురేష్ తదితరులు ఇరుసు ఎత్తే పోటీల్లో గెలవడం జరిగింది. వీరికి స్థానిక సిపిఐ నాయకుడు సనప నీలపాల రామకృష్ణ, టీడీపీ నేత బుద్ధిముని నాగరాజ్ ఆధ్వర్యంలో వారికి సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక సనప గ్రామస్తులు సనప నీలపాల రామకృష్ణ, నాగరాజు తదితరులు మాట్లాడుతూ సనప గ్రామంలో గ్రామస్తుల ఆధ్వర్యంలో ఇరుసు ఎత్తే పోటీలను నిర్వహించడం జరిగిందని, గ్రామస్తులు స్థానిక యువకులంతా కూడా ఇరుసు ఎత్తే పోటీలో పాల్గొనడం జరిగిందని, మొదటి బహుమతి తలారి అనిల్కు, రెండవ బహుమతి కొండపల్లి సురేష్కు అందించడం జరిగిందని స్థానిక సనప గ్రామానికి చెందిన సనప నీలపాల రామకృష్ణ, నాగరాజు తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సనప గ్రామానికి చెందిన గ్రామస్తులంతా కూడా ఇరుసు పోటీలను వీక్షించారు.